Hi hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్నాయి. ఈరోజు వీడియోలో ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కస్టర్డ్ పౌడర్తో సూపర్గా వస్తుంది. చాలా బాగుంది, చూడడానికి టెంప్టింగ్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. కానీ లాస్ట్లో ఒక్కటి జరిగిందనమాట. ఎలా వచ్చింది, ఏమేమి చేశాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను అని చెప్పేసి చూపిస్తాను. నేను కస్టర్డ్ పౌడర్తో చేస్తున్నాను అనమాట. నేను ఐస్ క్రీమ్ చేయడానికి కోసం మీషోలో అదే పనిగా ఐస్ క్రీమ్ మౌల్ అయితే నేను ఆర్డర్ చేశాను అనమాట. ఏం జరిగిందో, మా పిల్లలు ఏం చేశారో లాస్ట్లో చూడండి, మీకు తెలుస్తుంది. ముందుగా హాఫ్ లీటర్ పాలని తీసుకొని బాగా మరిగించుకోండి. సిమ్లో పెట్టేసుకొని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుతూ మరిగించుకోండి. అది బాగా చికెన్ పడుతుంది కదా, అప్పుడు కొంచెం పాలు తీసుకొని టూ టేబుల్ స్పూన్లు అంతా కస్టర్డ్ పౌడర్ కస్టర్డ్ పౌడర్ బదులు కార్న్ఫ్లోర్ అన్న తీసుకోండి. చికెన్ పడడానికి కోసం మాత్రమే మనం ఇది యూస్ చేస్తున్నాము. కానీ కస్టర్డ్ పౌడర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ వేరు ఉంటుంది అనమాట. చూడండి, ఇది బాగా మరిగించుకోవాలన్నమాట. మరిగి అది పొంగు వచ్చేటప్పుడు మనం కలుపుతూ ఉండండి. చికెన్ పడుతుంది కదా, అంతవరకు మనం కాంచుకోవాలన్నమాట పాలు. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, అది ఒకసారి కలుపుకొని ఇందులో వేసేసుకొని కలుపుతూనే ఉండండి. అది కొంచెం క్రీమీ టెక్స్చర్ వస్తుంది కదా, అంతవరకు మరిగిస్తూనే ఉండాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉండారంటే కింద అడుగంటుకోకుండా ఉంటుంది. ఈ కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ముఖ్యంగా కలుపుతూనే ఉండండి, లేదంటే అడుగంటుకుపోతుంది. ఇందులో త్రీ టేబుల్ స్పూన్లంతా షుగర్ యాడ్ చేసుకున్నా. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఉండిన తర్వాత కొంచెం చల్లారనివ్వండి. చూడండి, క్రీమీ టెక్స్చర్ వచ్చేసింది. మనకి కార్న్ఫ్లవర్ అయినా కస్టర్డ్ పౌడర్ అయినా కొంచెం చిక్కర పడుతుంది, అంతవరకు కలుపుకునే ఉండండి. కొంచెం చల్లారిన తర్వాత చూడండి, పైన మీగడ కడుతుంది కదా, ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత కలిపేసుకొని మిక్సీలో వేసేసుకోండి. ఇందులోనే కొంచెం వెనిలా ఎసెన్స్ అన్న వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వెనిలా ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది అనమాట. కొంచెం వేసుకొని బాగా కలిపేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఒకేసారి మిక్సీ వేయకుండా ఆ పాపి వేసుకోండి, అప్పుడు అనేది క్రీమీ టెక్స్చర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి చూడండి, ఐస్ క్రీమ్ మౌల్లో వేసేసుకొని లేదా ఒక ట్రే లాగా ఉంటుంది కదా, అందులో వేసేసుకోవచ్చు. నేను అదే పనిగా తీసుకొని వచ్చి ఇది వేసాను అనమాట. లాస్ట్లో మా పిల్లలు ఐస్ క్రీమ్ అయిందా అయిందా అని చెప్పేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు అది అంటుకోకుండా అయిపోయింది అనమాట. చూడండి, డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అలాగే పెట్టేసేయండి. మిగిలింది ఇలా ఒక బౌల్లో వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ వదిలేసామంటే బాగా వస్తుంది. మూత పెట్టేసేయండి, ఆ ఐస్ అనేది ఆ దీంట్లో పడకుండా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి మా బౌల్లో వేసింది అయితే మాత్రం టేస్ట్ అనేది చాలా బాగుంది, బాగా గడ్డగట్టింది. అదే కేక్ మౌల్లో వేసింది. మా చిన్నోళ్ళు ఊరికే ఉంటారా, ఇది టేస్ట్ చూసేసిన తర్వాత మమ్మీ అయిందా అయిందా అని చెప్పేసి కాలేదురా అని చెప్పేసి నేను పెడితే మరుసటి రోజు మార్నింగ్ తీస్తే అది ఎలా వచ్చిందో చూడండి. లాస్ట్కి ఆ కూలింగ్ ఎక్కువ ఇవ్వకూడదు అని చెప్పేసి అంటుకోలేదనమాట. ఐస్ క్రీమ్స్ తినేటప్పుడు చూడండి అలా ఉందనమాట. బాగా కరిగించేసి తాగేసేయండి అని చెప్పేసి అన్న. స్పూన్లో తినేదానికి కూడా కాలేదనమాట. మా చిన్నోళ్ళు ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నారు, అయినా కూడా ఇలా తాగాల్సి వచ్చింది. మొత్తానికి ఐస్ క్రీమ్ నాకైతే ఎలా అనిపించిందో, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. పిల్లల ముందు చేశారంటే ఇలాగే ఉంటుంది ఐస్ క్రీమ్. మౌల్లో మాత్రం అస్సలు అది అంటుకోకుండా వస్తుంది. వాళ్ళకి తెలియకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత చూడండి, అసలు మేము ఎంత ఇష్టంగా చేసి ఫ్లేవర్ అయితే మాత్రం సూపర్గా ఉంది. మీరు ఇలాగే ట్రై చేసి మధ్య మధ్యలో ఇలా తీయకుండా ఉండండి. వీడియో నచ్చితే లైక్, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాత్రం మధ్యలో ఇలా చేయకండి, పోతుంది ఐస్ క్రీమ్ అంతా. Thank you.